అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. May 7వ తేదీ నుండి 10వ తేదీ మధ్య ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తానుని ఎదురులేని రీతిలో తొక్కేసింది భారత్. భారత్ ముందు పాకిస్తాన్ ఆ సమయంలో సూర్యుని ముందు దీపంలా వెలవెలబోయింది, విలవిలలాడింది. పాకిస్తాన్ టర్కీ నుండి, చైనా నుండి దిగుమతి చేసుకున్న డ్రోన్స్ని, మిసైల్స్ని వందల కొద్దీ ఆవేశంతో భారత్ అంతు తేల్చాలి అని ప్రయోగించింది. కానీ భారత్ అద్భుతంగా నిర్మించిన మల్టీ లేయర్డ్ డిఫెన్స్ సిస్టమ్ దెబ్బకి అవి అన్నీ పిట్టలు రాలినట్టు రాలిపోయాయి. ఈ విజయం అసాధారణమైనది. పాకిస్తాన్ అనే ఆజన్మ శత్రువుని పూర్తిగా ఆత్మరక్షణలో ఇది పడేసింది. భారత్ జోలికి ఇక వెళ్ళకూడదు, వెళితే చచ్చామన్న మాటే అనేంతగా ఆత్మరక్షణలో పడిపోయింది పాకిస్తాన్. అయితే ఈ భారత్ విజయంలో కీలక పాత్ర వహించింది qrsam. qrsam ప్రధాన పాత్ర వహించింది అని గుర్తించింది భారత ప్రభుత్వం. ఇప్పుడు ఈ డిఫెన్స్ సిస్టమ్ని 11 రెజిమెంట్స్కి ఏర్పాటు చేయబోతోంది. ఈ వీడియోలో S-400కి సంబంధించిన ఈ qrsam గురించి, పాకిస్తాన్ చైనాలకు ఇది ఎలా చెక్ పెడుతుంది అనే వివరాలను గురించి, ఆపరేషన్ సింధూర్తో ఘన విజయం వచ్చినప్పటికీ ఇందులో భారత్ లూప్ హోల్స్ ఏమిటి అనే విషయం గురించి, ఇలాంటి ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉండే విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. సో ముందుగా ఈ వీడియో రీచ్ కోసం ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. qrsam ప్రేమగా baby s400 అని పిలుస్తున్నారు. qrsam అనేది quick reaction surface air to air missile. ఈ ప్రాజెక్టు కోసం భారత ప్రభుత్వం ఇప్పుడు 1.30 లక్షల కోట్ల భారీ పెట్టుబడిని పెట్టడం కోసం ఆమోదించింది. ఇది డిఫెన్స్ కి సంబంధించిన చాలా పెద్ద న్యూస్. ఆత్మనిర్భర్ భారత్ అండ్ మేక్ ఇన్ ఇండియాకి సంబంధించిన భారీ పెట్టుబడి ఇది. విషయం ఏమిటి అంటే ఆపరేషన్ సింధూర్ అనేది భారత్కి వన్ సైడ్ వార్ అని చెప్పవచ్చు. పాకిస్తాన్ని అలా భారత్ వన్ సైడ్ గా కొట్టింది. అయితే ఈ యుద్ధంలో కూడా భారత్ వైపుగా చాలా లూప్ హోల్స్ గుర్తించబడ్డాయి. అందులో నెంబర్ 1, ఆపరేషన్ సమయంలో చైనా అండ్ పాకిస్తాన్ల నుండి సబ్మెరైన్స్ గాని దాడికి వస్తే మరింత పటిష్టమైన రక్షణ అవసరం ఉందని గుర్తించారు. అందుకే ఆపరేషన్ సింధూర్ ముగియగానే deep sea fencing system, under water drone network and sonar based barricades ని పెంచాలని నిర్ణయించారు. నెంబర్ 2, సాధారణ పౌర వ్యవస్థల్లో సైబర్ డిఫెన్స్ అవసరం ఉందని గ్రహించారు. ఆపరేషన్ సమయంలో power grid and communication towers లాంటి సివిలియన్ సిస్టమ్స్ పై సైబర్ టార్గెట్ జరిగే అవకాశం ఉందని గ్రహించారు. అందుకే civil military cyber integration and AI based cyber threat detection system ఏర్పాటు కోసం నిర్ణయించారు. నెంబర్ 3, ఆపరేషన్ సింధూర్ సమయంలో భారతదేశం పాకిస్తాన్ అండ్ చైనాల పైకి ఎస్పియోన్ డ్రోన్స్ ని ప్రయోగించింది. ఎందుకు అంటే ఇవి శత్రు దేశాలపైన గూఢచర్యం చేస్తాయి. కానీ ఇవి సమర్థవంతంగా ఆ సమయంలో పనిచేయలేదు. ఎలక్ట్రానిక్ జామింగ్ కి గురయ్యాయి. దీనివల్ల సమాచారం డిలే అయ్యింది. Theatre command control and network సెంట్రిక్ వార్ఫేర్ పై మరింత ఫోకస్ పెట్టాలని నిర్ణయించింది. Anti jamming communication system, satellite fallback protocols లాంటి అత్యాధునిక సిస్టమ్స్ ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. పాకిస్తాన్ చైనాల బార్డర్లో ఉగ్రవాదులు లేదా స్మగ్లర్లు రాత్రి సమయంలో మనిషి తిరగలేని ప్రాంతాల నుండి, జీరో విజిబిలిటీ ఉన్న ప్రాంతాల నుండి చొరబాట్లకు దిగుతూ ఉంటారు. వారు GPS jammers, infrared కెమెరాలను తప్పించుకునే టూల్స్ ని కొన్నింటిని వాడుతున్నారు. తప్పించుకునేందుకు టన్నెల్స్ ని తవ్వుకుంటున్నారు. ఇలా బార్డర్ క్రాస్ చేయడానికి రకరకాల పద్ధతులు ఉపయోగిస్తున్నారు. పాక్ భారత్ సరిహద్దు చాలా ప్రాంతాల్లో కఠినంగా ఉంటుంది. పాట్రోలింగ్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటి చోట్ల నుండి శత్రువు దూరి వస్తున్నాడు. సో దీనికి ఇప్పుడు భారత్ అండర్ గ్రౌండ్ సీస్మిక్ సెన్సార్స్ ని ఏర్పాటు చేస్తోంది. అంటే ఈ ప్రాంతం గుండా ఒక వెహికల్ తో వచ్చిన, నడిచి వచ్చిన, టన్నెల్ తవ్విన గుర్తించబడతాయన్నమాట. తర్వాత హీట్ డిటెక్టర్స్ ని కూడా ఏర్పాటు చేస్తోంది. ఇవి జీరో విజిబిలిటీ ప్రాంతాలలో శత్రువుని టెంపరేచర్ ద్వారా గుర్తిస్తాయి. తర్వాత బార్డర్ మ్యాపింగ్, ఇది సరిహద్దులో వీక్ పాయింట్స్ ని గుర్తిస్తుంది. తర్వాత రియల్ టైం మానిటరింగ్, ఇందులో పెట్రోలింగ్ చేసే సైనికులకు బాడీ కెమెరాలు, వెహికల్స్ కి GPS tracking, drones కి లైవ్ ఫీడింగ్స్ ని ఏర్పాటు చేస్తారు. వీటన్నింటినీ కంట్రోల్ రూమ్ కి లైవ్ కనెక్ట్ చేస్తారు. తర్వాత నెంబర్ 4, మేక్ ఇన్ ఇండియా. విదేశాల నుండి ఆయుధాలను ఇంతకాలంగా దిగుమతి చేసుకోవడం జరిగింది. కానీ ఇదే విధానం కంటిన్యూ చేస్తే అది భవిష్యత్తులో ప్రమాదకరంగా మారుతుంది. భారత్ విశాలమైన దేశం, పొడవైన సరిహద్దు ఉన్న ప్రాంతం, రెండు మానిటర్ వోల్ఫ్స్ లాంటి పాకిస్తాన్ చైనాలతో సరిహద్దును పంచుకునే దేశం. కాబట్టి భారత్కి డిఫెన్స్ సిస్టమ్ భారీగా అవసరం ఉంటుంది. యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయుధాల కోసం విదేశాలపైన ఆధారపడితే, సమయానికి ఆయుధాలను ఆయా దేశాలు సప్లై చేయలేకపోతే అది చాలా ప్రమాదకరంగా మారుతుంది. అందుకని Bharat make in India and Atmanirbhar Bharat కింద ఆయుధాలను తయారు చేస్తోంది. Rafale, BrahMos, AK-203, qrsam లాంటి డిఫెన్స్ వ్యవస్థలను శరవేగంగా నిర్మిస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు baby S-400 పేరు బయటకు వచ్చింది. baby S-400 అనేది వాస్తవంగా రియల్ నేమ్ కాదు. దీని అసలు పేరు qrsam. qrsam అంటే quick reaction system to air missile అని అర్థం. ఆపరేషన్ సింధూర్ సమయంలో మనం S-400 Russian made defence system గురించి విపరీతంగా విన్నాం కదా. పాకిస్తాన్ డ్రోన్స్ ని, మిసైల్స్ ని ఈ S-400 తుక్కు రేగ్గొట్టింది. 100% యాక్యురసీతో కొట్టింది. ఈ సిస్టమ్ ఒక అద్భుతం అని మనం ఆ సందర్భంగా విన్నాం. baby S-400 కూడా S-400 లాంటిదే, కానీ S-400కి ఇది ఒక సూక్ష్మ రూపంగా భావించాల్సి ఉంటుంది. S-400 400 kilometres range కలిగి ఉంటుంది. 600 కిలోమీటర్స్ రేడార్ డిటెక్షన్ సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇక baby S-400 ఇది 5 నుండి 30 కిలోమీటర్ల పరిధిలో మాత్రమే పనిచేస్తుంది. 10 నుండి 14 కిలోమీటర్ల ఎత్తు దాకా పనిచేస్తుంది. హెలికాప్టర్స్, డ్రోన్స్, మిసైల్స్ తక్కువ ఎత్తులో వచ్చే వాటిని టార్గెట్ చేస్తాయి. ఇవి మ్యాక్ 4.7 స్పీడ్ కలిగి ఉంటాయి. 4.364 మీటర్ల పొడవు, 270 కిలోగ్రామ్స్ బరువు, 0.225 మీటర్ల వ్యాసం కలిగి ఉంటుంది. 360 డిగ్రీస్ లో పనిచేస్తుంది. 80% సింగిల్ షాట్ కిల్ ప్రాబబిలిటీని ప్రదర్శిస్తుంది. Active electronic scanned array radar technology కలిగి ఉంటుంది. 120 కిలోమీటర్ల దాకా నిఘా సామర్థ్యం ఉంటుంది. భారత సైన్యం 1.30 లక్షల కోట్ల అంచనా వ్యయంతో 11 రెజిమెంట్ల కోసం వీటిని కావాలని అభ్యర్థించింది. అయితే భారత ప్రభుత్వం ప్రతి రెజిమెంట్కి 6,000 కోట్ల ఖర్చుతో 22 రెజిమెంట్ల కోసం 36,000 కోట్లను మొదటి దశగా ఇప్పుడు ఆమోదించింది. ప్రస్తుతం మారిన యుద్ధ విధానాలు, రకరకాల డ్రోన్స్, స్టెల్త్ జెట్స్, మిసైల్స్ తక్కువ ఎత్తుతో వచ్చి ప్రమాదం కలుగజేస్తున్నాయి. సో వీటిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ఇలా భారత్ baby S-400 సిస్టమ్ని నిర్మిస్తోంది. దీనినే qrsam అంటారు. భారత్ ఈ విధంగా ఎన్నాళ్ళుగానో ఇతర దేశాలపైన ఆయుధాల కోసం ఆధారపడుతూ వచ్చింది. ఇందులో అమెరికా, రష్యా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ లాంటి దేశాల నుండి ఎక్కువగా దిగుమతులు చేసుకుంది. ఇక ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ పేరుతో దేశీయంగా ఇలాంటి ఆయుధాలను తయారు చేయడం లక్ష్యంగా కొనసాగుతోంది. హాల్, డిఆర్డిఓ, బిఈఎల్, బిడిఎల్ లాంటి సంస్థలు ఆయుధాలు, డ్రోన్లు, మిసైల్స్, ఫైటర్ జెట్స్లు, ట్యాంక్స్ మొదలైన వాటిని తయారు చేస్తూ స్వదేశీ ఆయుధ వ్యవస్థను ముందుకు తీసుకువెళ్తున్నాయి. ఇలా తయారు చేసినవే Tejas fighter jet, Arjun tank, Astra missiles, Pinaka rockets, Akash SAM, INS Vikrant ఇవన్నీ కూడా స్వదేశీయంగా తయారు చేయబడ్డవే. ఇతర దేశాలపై ఆధారపడకుండా దేశ భద్రతను సమర్థవంతంగా రక్షించుకోవడం కోసం దేశీయంగా తయారు చేసిన ఆయుధాలను ఇతర దేశాలకు అమ్మడం ద్వారా ఆర్థికంగా ఆదాయాన్ని పొందడం, ఆయుధాలను ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా మన దేశానికి అంతర్జాతీయంగా బలమైన సంబంధాలు, ప్రభావం పెరుగుతాయి. కాబట్టి ఈ విధంగా భారత్ డిఫెన్స్ రంగంలో బలంగా ముందుకు పోవడం కోసం ప్రయత్నిస్తోంది. అందులో ఒక భాగంగా baby S-400 కోసం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే భారత్ విదేశాలతో ఆయుధాల విక్రయ ఒప్పందాలను కూడా ఈ మధ్య జోరుగా చేస్తోంది కాబట్టి. ఇలా భారత్ అనేక స్థాయిల్లో అనేక విధాలుగా డిఫెన్స్ సిస్టమ్ని కేంద్రీకరిస్తూ ఉంటే పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదులను నమ్ముకుని ఆయా దేశాల చుట్టూ అప్పుల కోసం తిరుగుతోంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.